తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఆదేశానుసారం మరియు ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు సూచనల మేరకు పదమూడవ వార్డులో పాషాబాయ్ ఇంటి ముందర వర్షం పడితే నీళ్లు నిలిచి రాకపోకలకు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకొని పోచారం శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, బాలరాజు అన్న గారి దృష్టికి సమస్యను తీసుకుపోయి వాళ్ళ ఆదేశానుసారం పదమూడవ వార్డు యువ నాయకులు మొహమ్మద్ గౌస్ ఆధ్వర్యంలో CC రోడ్డుకు భూమి పూజ చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ మాజీ చైర్మన్ జంగం గంగాధర్, అలీబాయ్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు ఖలేక్ గురు, మాజీ ఏఎంసీ వినయ్ కుమార్ మరియు మాజీ ఎంపీపీ ఎజాజ్ బాబా గారు, వాహబ్, నార్ల నందు, నార్ల ఉదయ్, దాసరి సీను, మొయిజ్, హకీం రఫీ, సయ్యద్ ఇలియాస్, అలీ పాషా తదితరులు పాల్గొన్నారు.
అర్ధంతంగా అయిపోయిన పనులని మన స్థానిక ఎమ్మెల్యే గారైన పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరియు కాసుల బాలరాజు గారు ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ వారిద్దరు పని వాటర్ ఇక్కడ ఎక్కువ ఆగుతున్నాయి, ఇక్కడ గల్లీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వారికి చెప్పంగా వాళ్ళు ఇమీడియట్గా రోడ్డుని స్టార్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. అందుకనే ఈరోజు ఈ మిగతా కొద్దిగా మిగతా ఒక ముప్పై నలభై మీటర్లు ఉన్న రోడ్డుని ఈరోజు మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని శాంక్షన్ ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు ఆగ్రా ఇండస్ట్రీ చైర్మన్ బాలరాజు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.